Nineteen sixty nine ఉద్యమం గురించి మాట్లాడుకోబోతున్నాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఈ తెలంగాణ ఉద్యమం ఎట్లా కొనసాగింది, ఎందుకు నడిచింది అన్న ముచ్చట్ల గురించి మనం చూడాలా. ఏమంటున్నామండి, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమము అని చెప్తున్నా. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఈ ఉద్యమం వచ్చింది అని చెప్తాం. మరి ఈ ఉద్యమం రావడానికి గల కారణాలు ఏమిటి అంటే మస్తు చెప్పొస్తుంది. ఇప్పుడు నేను ఒక్కటే ముచ్చట చెప్తున్నా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ తొలి దశ తెలంగాణ ఉద్యమం అంటున్నా. ఏం సార్ ఏమంటున్నా? తొలి దశ తెలంగాణ ఉద్యమం అని చెప్తున్నా. సార్ ఏంటి సార్ తొలి దశ తెలంగాణ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాను. ఏమంటున్నామండి? తొలి దశ తెలంగాణ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ తొలి దశ తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది అన్నప్పుడు మరి దీనికి గల కారణాలు ఏమిటి? తొలి దశ తెలంగాణ ఉద్యమం రావడానికి గల కారణాలు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటిగా మనం ఐడెంటిఫై చేసుకుంటూ పోదాం. రైట్, మొదటిది ఏమిటి అంటే యొక్క పెద్ద మనుషుల ఒప్పందంలో మాట్లాడినటువంటి పద్నాలుగు అంశాలను ఉల్లంఘించడం. ఏమంటున్నాం సార్? పెద్ద మనుషుల ఒప్పందంలో మాట్లాడినటువంటి పద్నాలుగు అంశాలను ఉల్లంఘించినారు. ఒకటి ఏమంటున్నామండి? తెలంగాణ పరిరక్షణలను ఉల్లంఘించారు అంటున్నాం. ఏమంటున్నామండి? తెలంగాణ పరిరక్షణలను ఉల్లంఘించారు అని చెప్తున్నాం. సార్ తెలంగాణ పరిరక్షణలను ఎలా ఉల్లంఘించారు అని చెప్పి మీకు డౌట్ వస్తుంది. అగో ఎట్లా ఉల్లంఘించారని మీకు డౌట్ వచ్చినప్పుడు ఆన్సర్ చేయాల్సిన బాధ్యత కూడా నాదే కదా. మరి పెద్ద మనుషుల ఒప్పందంలో ఎన్ని అంశాలను డిస్కస్ చేసిర్రు? పద్నాలుగు అంశాలను డిస్కస్ చేసిర్రు. ఈ పద్నాలుగు అంశాలనే మనం తెలంగాణ పరిరక్షణలు అని చెప్పి పిలిచినాం. ఆ పరిరక్షణల గురించి మనం నేర్చుకుంటేనే గదే మనకు ఈ యొక్క తెలంగాణ పరిరక్షణలు పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు సూత్రాలు అయితే వీటిని ఎట్లా ఉల్లంఘించారు అనేది ఇక్కడ మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంతే కదనే, రైట్. ఇకపోతే నేనేమంటున్నాను అంటే నెక్స్ట్ ఈ ఈ పద్నాలుగు అంశాలను కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఉస్మానియా యూనివర్సిటీలో, ఏ యూనివర్సిటీలో? ఉస్మానియా యూనివర్సిటీలో సార్ ఏ యూనివర్సిటీలా? ఉస్మానియా యూనివర్సిటీలా ఈ యొక్క డిఎస్ రెడ్డి ముఖ్యమంత్రి మధ్య వివాదం. అగో సార్ డిఎస్ రెడ్డి అంటే ఎవరు? ఈ యొక్క ఓయూ వైస్ ఛాన్సలర్. ఏంటిది? OU vice chancellor ఓకేనా? నెక్స్ట్ ముఖ్యమంత్రి మధ్య విభేదాలు, ముఖ్యమంత్రి మధ్య విభేదాలు. ఓకే, ఇది కూడా one of the reason for Telangana movement, వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి విభేదాలు. ఇంకా ఏం చెప్తున్నా, ఈ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం రావడానికి గల కారణాలు ఏమిటి అంటే మరొక్క మూమెంట్ కూడా నేను ఇస్తాను. అదేంటిది అంటే మరొక్క అంటే మరొక్క రీజన్ కూడా చెప్తున్నాను. ఆ రీజన్ ఏంటి సార్ అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం రావడానికి గల ప్రధాన కారణం తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి నీళ్లు, ఏంటిదే నీళ్లు, నిధులు, నియామకాలను, ఏమంటున్నా నీళ్లు, నిధులు, నియామకాలు ఎవరు దొంగిలించినారు? నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో ఈ యొక్క అవినీతి ఆక్రమణలకు పాల్పడ్డారు అని చెప్పినాం. నీళ్లు, నిధులు, నియామకాలను ఆంధ్ర వారు దోచుకున్నారు. ఎవరు దోచుకున్నారు అంటున్నా? ఆంధ్ర వారు వీటిని దోచుకున్నారు అని చెప్పి మాట్లాడుతున్నాం. సార్ ఎవరై దోచుకున్నారు సార్? ఆంధ్ర వాళ్ళు ఈ యొక్క తెలంగాణ నీళ్ళను దోసుకున్నాడు, నిధులను దోసుకున్నాడు, నియామకాలను కూడా ఆంధ్రోడు దోసుకునే. ఇక గట్ల దోసుకుంటే మనం ఏం చేస్తాం? చూసుకుంటా కూర్చుంటామా? పెద్ద ఎత్తున లొల్లి పెట్టినాం. గదే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం అయింది. గదే ఏమైంది అంటున్నాం బిడ్డ, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంగా దాన్ని మనం పిలవడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే ఈ యొక్క తెలంగాణ తెలంగాణ సంస్కృతి పైన, ఈ యొక్క భాష పైన మరియు తెలంగాణ ఆచార వ్యవహారాల పైన వివక్షను చూపించారు. ఆచార వ్యవహారాలపైన ఆంధ్ర వాళ్ళు ఏం చేసినారు అంటే ఈ యొక్క వివక్షను చూపించారు. వేటిపైన వివక్ష ఉంచిర్రు? తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి కల్చర్ మీద, సంస్కృతి మీద. అరే మన కల్చర్ ఏందిరాబాయ్ అంటే పొద్దుగాలు లేవంగానే పోషమ్మ తల్లికి దండం పెట్టాలి, దసరాకు ముందు బతుకమ్మ పండుగ వస్తే పూలతోటి బతుకమ్మ పండుగ చేసుకోవాలి, ఇక మనం ఏమున్నా దిల్కేంచి మాట్లాడతాం అని అంటాం కదా. మన భాష పైన, మన యాస పైన వీళ్ళు ఈ యొక్క సాంస్కృతిక దాడి నిర్వహించినారు. అరే తెలంగాణోడు మాట్లాడే తెలుగు భాషనే కాదు, అరే గా పూలతోటి బతుకమ్మ పండుగ ఏంది, గ్రామ దేవతలకు బోనాలు తీసుడేంది అని చెప్పి ఇట్లా మన కల్చరు, మన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాల పైన వాళ్ళు విరుచుకుపడ్డారు. ఇకపోతే ఆఖరికి మన తినే తిండి విషయంలో కూడా మనం తీవ్రమైనటువంటి వివక్షను చూసినాం. మన తెలంగాణ బిడ్డలు పొద్దుగాళ్ళు ఎత్తింత గట్క, ఇంత అంబలి, ఇవి తినే బ్యాచ్ మనోళ్ళది, ఇంత మొక్కజొన్న రొట్టె. కానీ వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఈ గటకను కానీ, అంబలిని కానీ, ఈ సద్దన్నం కానీ ఇలాంటి వాటన్నిటినీ మనకు దూరం చేసిర్రు. ఇవాళ తెలంగాణ బిడ్డ ఎవడైనా హైదరాబాద్కి పోతే, ఏ హోటల్లోకి పోతే ఏ హోటల్లో గట్క దొరకదు, అంబలు దొరకదు, సద్దన్నం దొరకదు. ఇగో ఇలాంటి పరిస్థితులు. ఇవాళ హోటళ్ళల్లో స్పెషాలిటీ ఏంటి సార్ అంటే ఇడ్లీ ఉందా, సాంబార్ ఉందా, దోశ ఉందా అని ఈ ఆంధ్ర వాళ్ళ వంటకాలు దొరుకుతాయి తప్ప కానీ మన తెలంగాణ వంటకాలు దూరమైనవి అధ్యక్ష. అంటే మన భాష పైన, మన యాస పైన, మన ఆచార వ్యవహారాల పైన వాళ్ళు వివక్ష చూపించారు, చిన్న చూపు చూపించారు. మరి ఉన్నత ఉద్యోగాలలో మొత్తం వాళ్ళే ఉంటారు, ప్రమోషన్లు వాళ్ళకే వస్తాయి. విద్యా రంగాలలో ఉన్న సీట్లల్లో ఎనభై శాతం సీట్లు ఆంధ్ర వాళ్ళు పొందినారు, ఇరవై శాతం సీట్లు మాత్రమే హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణ బిడ్డలు పొందడం జరిగింది. ఇలాంటి క్రమంలో మనకు పెద్ద ఎత్తున ఓ ఉద్యమం రావాలి అని చెప్పి భావించినము. దాని ఫలితమే మరొక గొప్ప ఉద్యమం వచ్చింది, దాని పేరే nineteen sixty nine ఉద్యమం. పంతొమ్మిది వందల యాభై రెండు గైర్ముల్కీ ఉద్యమం తర్వాత తెలంగాణ కేంద్రంగా జరిగినటువంటి ఒక గొప్ప ఉద్యమం ఏదైనా ఉన్నదా అంటే అదే nineteen sixty nine తొలి దశ తెలంగాణ ఉద్యమం అని చెప్పి నేను మాట్లాడతా. ఏమంటారు? బరాబరే కదా మనం మాట్లాడేది, ఏమైనా అటు ఇటు మాట్లాడుతున్నామా? తప్పు కాదు కదా. ఇగో గీసొంటి ముచ్చట్లు అయినాయి. ఇకపోతే నెక్స్ట్ నేను రెండో ముచ్చట చెప్తున్నాను. ఏంటిది అంటే సారు మన భాష యాస పైన దాడి జరిగింది అని చెప్పినారు. ఇకపోతే మరి మన దగ్గర ఎవడన్నా విద్య విద్యావంతులు ఉద్యోగం కోసం ఏ ఆఫీసుకు పోయినా ఆఫీసులలో వాళ్ళే ఉద్యోగాల్లో ఉంటారు. కరెంటు కోతలు అధికం, మరి ధాన్యాలు అంటే ఆహార ధాన్యాల కొరత ఏర్పడ్డది తెలంగాణ ప్రాంతంలో. ఖనిజ వనరులను దోసుకున్నారు. తెలంగాణ ప్రాంతానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని ఆంధ్ర ప్రాంతానికి తరలించినటువంటి ఘనత ఈ ఆంధ్ర పాలకులది, పెత్తందారులది అని చెప్పి నేను మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ nineteen sixty nine Telangana తొలి దశ ఉద్యమం రావడానికి మరో కారణం ఏమిటి అంటే ముఖ్యమంత్రి యొక్క వ్యవహార శైలి. ముఖ్యమంత్రి సీట్లలో కూసుకున్నటువంటి ఈ ఆంధ్రులు తెలంగాణ ప్రాంతం మీద కానీ తెలంగాణ ప్రాంతానికి రావాల్సినటువంటి బడ్జెట్ల పైన కూడా వీళ్ళు వివక్ష చూపించి తక్కువ మొత్తంలో కేటాయించడం జరిగినది అని చెప్తున్నా.